చాలా ఇష్టమైన మొక్క మనం పెంచుతుంటాము. రోజు వెళ్ళగానే ఫస్ట్ మన గార్డెన్లో అదే మొక్క చూస్తాం. రెండు ఏంటంటే మనకి ఒక మొక్క మీద పెంచాలని ఉంటుంది. ఎయిదర్ ఫ్లవర్ కానీ, ఫ్రూట్ కానీ, వెజిటబుల్ కానీ పెంచాలని చాలా కోరిక ఉంటుంది. Any one of the reasons, ఒకసారి విత్తనం దొరకదు, సరిగ్గా పెంచలేము, సరిగ్గా రాదు. ఆ మొక్క ఏంటి? స్టార్టింగ్ విత్ మాధవి గారు. నెక్స్ట్ నాకు చాలా ఇష్టమైన మొక్క మీ అందరికీ తెలుసు, చెప్పండి.
టమాటా.
రైట్, అది టమాటాలు తీసుకుంటాను. నేను ఫెయిల్ అయ్యింది పపాయ. పప్పాయ అనేది మనం టెర్రస్ గార్డెన్ మీద పెంచడం కొంచెం చాలా కష్టము, చాలా పెద్ద కంటైనర్ కావాలి, అది నేను పెంచలేకపోతున్నా, అక్కడ ఫెయిల్ అయ్యా. ఇంకోటి టెర్రస్ గార్డెన్లో ఎవ్వరూ పెంచలేని మొక్క ఒకటి ఉంది, ఏంటి చెప్పండి? ఫాస్ట్ చెప్పండి. కొబ్బరి చెట్టు. It is impossible to grow on terrace garden. Thank you.
ఇష్టమైన మొక్క అంటే స్ట్రాబెర్రీస్.
రెండు స్ట్రాబెర్రీ. మందారమాల.
నా పేరు దుర్గా శిరీష అండి. నాకు ఇష్టమైనవి అంటే ఫ్లవర్సే. ఫ్లవర్స్, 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 మందారాలు అన్ని కలెక్షన్ నా దగ్గర ఉంది కదా. నిత్యమల్లి అంటే చాలా ఇష్టం నాకు, ఎల్లో కలర్ కాబట్టి. ఇంకొకటి నా గార్డెన్లో రానిది ఏంటంటే పనస కూడా వచ్చింది, అన్నీ వచ్చినాయి, డ్రాగన్ ఫ్రూట్ రాలేదండి నా గార్డెన్లో. I'm waiting for that. మిగతాది చాలా గ్రేట్గా చెప్పాలి, we are HG admins అని చాలా గ్రేట్గా చెప్పాలి. ఎవరి దగ్గర రాంది మాకు అందరికీ, మాకు అడ్మిన్స్ అందరికీ, మా చీఫ్ అడ్మిన్ గారు అప్పారావు గారు మాకు డెఫడిల్స్ నిన్న పోస్ట్ పెట్టాను, డెఫడిల్ ఫ్లవర్ వచ్చింది. అసలు ఆ స్టేటస్కి నిన్న పెట్టాను నేను, ఎంతమంది లైక్స్ ఇచ్చారో. అది ఎక్కడ ఫారెన్లో పెరిగేది కూడా మనం ఇక్కడ ఇండియాలో పెంచుతున్నాం అంటే that credit goes to మా అప్పారావు గారు. Hats off, hats off Apparao sir, thank you so much.
Hi అండి అందరికీ. నాకు ఏ మొక్క స్పెసిఫిక్గా ఇష్టము అని అడిగితే అది చెప్పలేను, ఎందుకంటే గడ్డి పువ్వు దగ్గర నుంచి మర్రి చెట్టు వరకు అన్నీ ఇష్టము. ఇది అది అని కాదు. నేను నేచర్ లవర్, అంటే అందరం నేచర్ లవర్సే, కానీ ఇలా ఒక్క మొక్క ఇష్టము అని చెప్పలేదు. పెంచడంలో చాలా ఫెయిల్ అయ్యాను, కొన్ని చాలా సక్సెస్ఫుల్గా వచ్చాయి. ఇది అది అంటూ కాదు, వెజిటేబుల్స్లోనే కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాను, ట్రై చేస్తున్నాను. సో అన్ని మొక్కలు ఇష్టం నాకు.
హలో అండి, నా పేరు శ్రీదేవి, నేను నల్గొండ నుంచి వచ్చాను. నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము. ఫ్లవర్స్లో చామంతి, గులాబీ అంటే చాలా ఇష్టం. పెంచలేనివి అంటే కూరగాయలు నాకు సరిగా రావు. కాకపోతే కొంచెం ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను, నాదంతా కాదు.
All the best.
శ్రీదేవి గారు.
హాయ్ అండి, మా పేరు భార్గవి, నల్గొండ మాది. నాకు ఇష్టమైన మొక్క అంటే డిసెంబర్ అండి. పూలు రాకుండా ఆ డిసెంబర్ మొక్కలు అంటే చాలా ఇష్టం నాకు. నాకు ఫ్రూట్స్ రావట్లేదు, అవి స్ట్రాబెర్రీ రావట్లేదు.
హాయ్ అండి, నా పేరు కవిత, నేను నల్గొండ మాది. నేను ఆల్మోస్ట్ అన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్ ఇష్టమే నాకు అన్ని. నేను మ్యాక్సిమం అన్ని పండిస్తున్నా. నాకు స్టార్ ఫ్రూట్ అనేది ఇప్పుడు 20 ప్లాంట్స్ కొన్నా కానీ ఇంతవరకు నాకు బతకలేదు.
మేడం, మన హ్యాపీ గార్డెన్ గ్రూప్లో మీకు ఏ యాక్టివిటీస్ అంటే ఇష్టము?
మళ్ళీ తెచ్చా. నాకు మ్యాక్సిమం అన్ని యాక్టివిటీస్ ఇష్టము. నేను మెయిన్ మన మంగళవారం వచ్చి టాపిక్ ఆఫ్ the day వల్లనే నేను నా హార్వెస్ట్ పిక్స్ చూస్తుండొచ్చు మీరు అంతా కలిసి. నా హార్వెస్ట్ అన్ని రావడానికి కారణం కూడా మన టాపిక్ ఆఫ్ the డేలో ఉన్నారు. వాటి గురించి అన్ని తెలుసుకొని నేను అన్ని అలా పండిస్తున్నాను.
మైక్ దగ్గర పెట్టుకోవాలి.
మెయిన్ అన్ని బాగానే వస్తాయి.
మీకు ఏం నచ్చిందండి హెచ్డి యాక్టివిటీస్ లో? ఏం నచ్చింది మీకు?
నాకు topic of the day.
Very good.
Hi, Andy. I'm a very old member, but due to my mistake, I'm Meher. I know.
జాగ్రత్త జాగ్రత్త.
So you edit it.
Not required. You tell.
Hi, Andy. I'm Meher. I stay in Masab Tank. I was a very first. I had joined HG when it started, but due to one of my mistake, I had touched a dry flower. Please don't touch anything when you come in any meetings. So at the Republic Day, admins, let's forget and forgive. So <laughs> and add me in HG1 and prove we are happy gardeners.
We are definitely
Yeah. And yeah, my favorite fruit is in my garden is anjeer. What do you say in Telugu? I don't know.
మంచిరే.
Yeah, anjeer. Yeah, and many, many flowers. I can't list. There are many more. But what I didn't grow was kaddu. What do you say? Sweet garden, bottle garden.
Bottle gourd.
Bottle garden.
Yeah.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మీనా రాజ్వాడే, నేను ఉండేది హైదరాబాద్లో. నా ఫేవరెట్ ప్లాంట్ అంటే వైట్ సంపంగి. మార్నింగ్ లేవగానే వెళ్ళి దాన్ని ఒకసారి చూడడం రొటీన్ అయిపోయింది నాకు. ప్లస్ రానిదంటే ఇప్పటి వరకు వెజిటేబుల్స్ చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక చెట్టుకి 3 మునక్కాయలు వచ్చాయి. Very happy to see that every day. Plus ఒక చెట్టుకి స్టార్ ఫ్రూట్ వచ్చింది, కొంచెం ఎల్లో టర్న్ అయింది. ఫోటో పెడతాను రేపు. అంతే అండి, thank you.
మీకు హెచ్డి యాక్టివిటీలో ఏం నచ్చింది?
నాకు సాగరిక గొంతు ఇష్టం.
అదే హెచ్డి మెంబర్
Whatever అందుకే అంటున్నా, వింటే విని at least you will feel happy.
ఇక్కడ లేదు కదా ఇప్పుడు. Okay.
And I love the question of the day.
Yeah, okay.
Daily.
Okay, Sudha
అండి, I'm Sudha Srinivas.
Mike దగ్గరికి పెట్టుకో.
హాయ్ అండి, I'm Sudha Gurujada from Sirpur Kagaz Nagar.
Kagaz Nagar నుండి వచ్చారా మీరు?
అవునండి.
ఎలా వచ్చారండి?
By bus.
By bus.
మీ అందరినీ చూడాలి, ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి వచ్చాను.
Very good.
ఒకటి ఏంటంటే నేను చెప్పాలనుకున్నది, పెంచడం పంచడం అన్నారు కదా. ఆస్తి అనుకోండి ఆ కుటుంబానికి సరిపోద్ది, ధాన్యం అనుకోండి వారికే సరిపోద్ది. ఈ చెట్లు విత్తనాలు అనేవి తర్వాత తరాలకు సరిపోతాయి. ఎందుకంటే ఆ చెట్ల వల్ల మనకి మనిషి వదిలే వ్యర్థమైన గాలి తీసుకొని స్వచ్ఛమైన గాలి ఇస్తుంది. మనం బతకడమే కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళని కూడా సురక్షితంగా ఉంచడానికి, గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి మన వంతు మనం చేస్తున్నాం. ఇది మన వరకే కాకుండా మన తర్వాత తరాలకు కూడా అందించడానికి మనం చిన్నగా చేస్తున్నాం, కానీ ఇది ఎంతో మేలైందని అందరూ అప్రిషియేట్ చేయడం, దీనికి మన ప్రధాన అడ్మిన్ గారైన అప్పారావు గారు మనల్ని ప్రోత్సహించడం, ఇందులో ఈ గ్రూప్లో నేను ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను పెంచాలనుకునే మొక్కలు నా కోరిక ఏంటంటే చాలానే ఉన్నాయి, కానీ దొరకంది అంటే రామఫలం, లక్ష్మణ ఫలం, హనుమంత ఫలం, ఈ మూడింటి కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇష్టమైందంటే నాకు అన్ని ఇష్టమే, గడ్డిపు కూడా ఇష్టమే. Thank you so much.
Okay, మీకు హెచ్జి యాక్టివిటీస్ లో ఏం నచ్చింది? ఇప్పుడు మీరు ఉన్నారు కదా, HG 2 లో ఉన్నారు కదా.
అవునండి.
ఇంకో విషయం తన గురించి చెప్పాల్సింది ఏంటంటే తను తెలుగులో చాలా బాగా రైటప్స్ చేస్తుంది.
మీరు పెంచలేక అనుకున్నవి దొరకనివి ఏంటంటే రామాఫలం.
హలో అండి, నా పేరు సుభాషిని. నేను హైదరాబాద్ వనస్థలిపురం నుంచి వస్తున్నాను. నేను ఈ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నాకు నచ్చేది ఒక మొక్కకి పువ్వు వస్తే చాలా ఆనందిస్తాను. అది ఇది అది అని ఏమీ లేదు. మొక్కకి పువ్వులో ఉన్న ఆనందాన్ని అందాన్ని వెతుక్కుంటాను నేను. నా దాంట్లో పెరగనివి ఏవి అంటే నేను ఫెయిల్ అయ్యింది కూరగాయల దగ్గర ఫెయిల్ అయ్యాను. ఇప్పుడు ఈ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత వాటిని నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నాను. Thank you.
35 అయిందండి. మేము 30 అప్పుడు చూసాం మిమ్మల్ని. అప్పటికి ఇప్పటికి అలాగే ఉన్నారు. మీ రహస్యం చెప్పండి, మీ గార్డెన్ ఇంత బాగా చాలు. మీరు అదే ఒకటి చెప్పండి, మీకు నచ్చంది,
నాకు నచ్చింది సంపెంగ పువ్వు అండి. నాకు పెట్టి మొక్క రాందన్న మొక్క ఏ మొక్క లేదండి.
అది
మొక్క రాలేదు అన్నది లేదు. కొమ్మలతో కూడా బతికిస్తాను, కింద పడేసే బొమ్మలు కూడా బతికించి అందరికి ఇస్తాను.
Very good, very good. అటు దీపికాకి.
నా పేరు దీపిక అండి.
అది ఇది రెండు పెట్టుకోండి, రెండు పట్టుకోండి.
నేను నాగోల్ నుంచి వచ్చాను. నాకు ఇష్టమైన మొక్క అని ఏం లేదు, అన్నీ ఇష్టమే అండి. ప్రతి మొక్క ఇష్టమే. పళ్ళ మొక్కలు అయితే రోజు చూసుకుంటాను, ఏం పండు వచ్చింది అని.
ఎగ్జాటిక్ వెరైటీస్
ఫెయిల్ అయింది అంటూ ఏమీ లేదండి. నేను ఏది పెట్టినా అది వస్తుంది. నాకు నచ్చితే ఉంచుతాను, నచ్చకపోతే తీసేస్తాను.
Very good. Okay
మొక్కలు పెంచే వాళ్ళకు కాన్ఫిడెన్స్ చూసారా దీపిక ఎలా మాట్లాడుతుంది?
అది అవును.
ఏదైనా పెంచుతాను అనే ధీమా వచ్చింది మొక్కలు పెంచిన తర్వాతే.
మీరు చెప్పండి శివపార్వతి గారు,
నా పేరు శివపార్వతి అండి, నాది వనస్థలిపురం. నాకు ఆల్మోస్ట్ అన్నీ ఇష్టమేనండి. నేను కూడా ప్రతిదీ పెంచడానికే ట్రై చేస్తాను. జానీలాగా జానీకి ఫ్లవర్స్ అంటే ఎక్కువ ఇష్టం నాకు.
మీ గార్డెన్ లో రానిదంటే ఏమైనా ఉందా?
లేదండి, ట్రై చేస్తాను అన్ని రావాలని కోరుకుంటాను.
Okay, very okay, very good. Fast Anu Jyothi గారికి ఇచ్చేయండి.
తను కాదు స్వర్ణ. హలో అండి, నా పేరు స్వర్ణ, ఫ్రమ్ మౌలాలి. నేను అంత యాక్టివ్ మెంబర్ కాదు గ్రూప్లో, బట్ స్టిల్ నాకు I have only crotons. నాకు క్రాటన్స్ తప్ప ఏమీ లేవు, అన్ని క్రాటన్ టైప్సే ఉంటాయి. ఎందుకంటే నాకు బేసిక్గా ఫ్లవర్ ప్లక్ చేయడం ఇష్టం, so I don't grow them. నాకు మాన్స్టర్ అంటే చాలా ఇష్టం అండి, అంటే బ్యూటిఫుల్గా ఉన్న లీవ్స్ ఇష్టం. అది ఇంకా ఆ చిన్న ఫ్లవర్స్ వస్తాయి, I don't remember, లీవ్స్ ఇష్టం నాకు.
కెలాడియమ్స్ ఇవన్నీ వస్తాయి కదా,
సో నాకు మాన్స్టర్ అంటే చాలా ఇష్టం. నేను బీటిల్ చాలా సార్లు ట్రై చేశాను, ఇప్పుడు 10-15 టైమ్స్ బీటిల్ ట్రై చేశాను, పాన్ లీవ్స్, కానీ అక్కడ రాలేదు మేడం.
రాలేదా?
అంటే మేబీ మార్నింగ్ ఎండ నాకు వస్తుంది.
అంటే మీరు ఒకవేళ మీకు ఏదైనా రాకపోతే మేము హెచ్జీలో టాపిక్స్ కవర్ చేస్తున్నాం కదా, ఆ టాపిక్స్ లో చాలా టిప్స్ ఉంటాయండి మీకు.
Sure sure
ఒకవేళ మీకు ఎప్పుడైనా ఏది రాలేదు అనుకుంటే క్వశ్చన్ మేము ఆల్రెడీ మన సాగరిక క్వశ్చన్ ఆఫ్ the డేలో అడుగుతుంది కదా మీకు రానివి, కానీ మీకు ఏమైనా అలాంటి డౌట్స్ ఉంటే మీరు క్వశ్చన్లు సాగరిక పర్సనల్ మెసేజ్ పెట్టండి.
sure, అవునండి.
బే లీవ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కానీ అట్లా. ఇప్పుడు ఆ యాక్టివిటీ కూడా మనం స్టార్ట్ చేసాం కదా, దానివల్ల చాలా ఇన్ఫర్మేషన్ చాలా మందికి వస్తుంది.
ఓకే ఓకే
అయితే మీకు ఇంకోటి ఏంటంటే టాపిక్ ఆఫ్ the డేలో మేము కవర్ చేసే ఇన్ఫర్మేషన్ అంతా మా అడ్మిన్స్ ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ లో అన్ని ఉంటాయి అన్నమాట, సేవ్ చేసి ఉంటాయి.
ఓకే.
మీకు ఎప్పుడు ఏది ప్రాబ్లం అయిందంటే ఒక మెసేజ్ సాగరికనో లేకపోతే గ్రూప్ లో పెట్టినా మేము చూస్తే కనుక వెంటనే రియాక్ట్ అయ్యి మీకు ఆ ఇన్ఫర్మేషన్ మేము షేర్ చేస్తాం. ఇలా చాలా మందికి షేర్ చేసాం కూడా. మీకు ఏదైనా రాలేదంటే కనుక చెప్పండి, మేము షేర్ చేస్తాం.
అచ్చా, thank you. అంటే బేసిక్గా నాకు యానిమల్స్ ఎక్కువ అండి, సో ప్లాంట్స్ కి కొంచెం తక్కువ టైం ఇవ్వగలుగుతాను.
యా ఓకే.
యానిమల్స్ చాలా ఉంటాయి నాకు ఇంట్లో.
అది బేతలు మీరు చిన్న కొంచెం కంటైనర్ ఇచ్చినా అది వెళ్ళిపోతుందండి, గోడ ఇస్తే మీకు అది వెళ్ళిపోతుంది.
అవునా? అదే నేను 10 times, almost 10 times try చేశాను, రాలేదు.
అలా
అది బీటల్ మీరు డైరెక్ట్ సన్ వస్తుంది అన్నారు కదా, ప్లాంట్స్ క్రౌడెడ్ గా ఉన్న చోట పెట్టండి.
సెమీ షేడ్, సెమీ షేడ్ కావాలి దానికి, షేడ్.
పెట్టాలా? మార్నింగ్ సన్ ఒకటే వస్తుంది నాకు, అందుకని.
అదే క్రౌడెడ్ గా మొక్కలు గుబురుగా ఉన్న చోట పెడితే.
అచ్చా, కొంచెం group. Okay, thank you, thank you so much.
Okay,
నా పేరు హేమలత. నేను ఈసీనగర్ కాలనీ చర్లపల్లి నుంచి వచ్చాను.
నైస్.
నాకు ఇష్టమైన మొక్క జామ చెట్టు అండి. జామ పళ్ళు తియ్యగా ఉంటాయి మా చెట్టువి. అందుకని రోజు పొద్దున్న లేచి అది గబ్బిలం తిన్నదా, చిలుక తిన్నదా, నా కోసం మిగులుతుందా అని చూస్తాను. మిగిలితే తీసుకొని తింటాను, అందరికీ పంచుతాను. మునక్కాయలు కూడా పంచుతాను.
మీ గార్డెన్ లో
ఇంకా మా గార్డెన్ లో రాని మొక్కలు చాలా ఉన్నాయి, కానీ నేను పట్టు వదలకుండా అది వచ్చే వరకు ట్రై చేస్తూనే ఉంటాను.
<laughs>
I'm Vijayalakshmi from LB Nagar. నాకు స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టం అండి. ఫస్ట్ వెళ్ళగానే పువ్వు వచ్చిందా చూస్తాను, అది నెక్స్ట్ పెరిగిందా అట్లా పండు రెడ్గా అయ్యేంత వరకు ఫస్ట్ చూసుకొని తింటూ ఉంటాను పైకి వెళ్ళగానే. ఆ తర్వాత నేను పెంచలేని మొక్క అంటే నాకు ఆకాకర ఎంత ట్రై చేసినా కానీ దాన్ని నేను పెంచలేకపోతున్నాను.
అంటే మేల్ అండ్ ఫీమేల్ ఉందా మీ దగ్గర?
రెండు పెట్టాను కానీ రాలేదు.
అవునా, ఓకే. అంటే దుంపలు మీరు ఎలా ఉన్నాయి?
ఏదో ప్రాబ్లం, అది నేను ఫెయిల్ అయిపోతున్నాను.
దానికి కొంచెం సాయిల్, ఇసుక సాయిల్ కావాలి.
హాయ్ అండి, నా పేరు ప్రవీణ. నాకు అన్ని మొక్కలు ఇష్టమే. అది మొక్క అయితే చాలు.
ఎక్కడి నుండి వచ్చారు?
కొత్తగూడెం. ఏ మొక్క అయినా సరే అది మొక్క అయితే చాలు, మా గార్డెన్లో పెట్టడమే. ఇష్టమైనది అయితే రోజెస్.
ఓకే.
దొండకాయలు ఇంతకుముందు మా ఇంట్లో 3 kgs అట్లా వచ్చాయి 3 డేస్కే, కానీ ఇప్పుడు అవి తగ్గిపోయినాయి. ఇక ఫెయిల్ అయితే ఏమైనా ఉందంటే అదే. Thank you.
అంటే ప్రూన్ చేసుకోవాలి మీరు ఎప్పటికప్పుడు. ప్రూన్ చేస్తుంటే మళ్ళీ వస్తుంది కొత్త లీవ్స్ వచ్చి.
2419.
నెక్స్ట్.
హాయ్ అండి, నా పేరు హేమలత. నేను కొత్తగా 6 months బ్యాకే స్టార్ట్ చేశాను.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
అమీన్పూర్ నుంచి వచ్చాను.
అమీన్పూర్.
ఇప్పటి వరకు పెట్టినవన్నీ అయితే వచ్చాయి. సొరకాయ మాత్రం ఎన్నిసార్లు పెట్టినా కూడా అది చిన్నగానే ఉంటుంది ఎందుకో మరి.
అంటే కాయ లేకపోతే తీగ?
తీగనే పెరగట్లేదు, చెట్టే అంతే ఉంటుంది.
మీరు సైజ్ కంటైనర్ సైజ్ ఏమి ఇచ్చారు?
నేను కుండీలు కట్టించుకున్నాను.
మడులు కట్టించారా?
మడులు కట్టించుకున్నాను.
ఓకే.
వాటిలోనే పెట్టాను. అమీన్పూర్.
మీ గార్డెన్ విజిట్ చేసి మీకు సొరకాయ పండిస్తాను.
నాకు ఇష్టమైందంటే స్వీట్ లెమన్, చాలా ఇష్టంగా పెంచుకుంటున్నాను.
అవునా, వెరీ గుడ్, వెరీ గుడ్. మీరు చెప్పండి. నూరాయత్.
Hello, good afternoon, everyone. Happy Republic Day. I am Noor Ayat. Noor Ayat, actually, <laughs> they call Noor. So I love each and every plant. I feel so relaxed when I go to my terrace. Actually, my mom grows, but me and <laughs> my kids love to go on her terrace and enjoy fruits and vegetables. But my mother is failed to grow that bottle gourd. I don't know why. Every time we grow and we wait for, we get fruits, small one, but it will not grow. It is not growing. So I don't know why it's not growing, but we have so many plants which is growing very fast and giving fruits and vegetables. Thank you so much, Apparao sir and all admins.
Thank you, thank you.
నాకు తెలిసినందుకు నేను చెప్తాను. ఒకటి depends on the seed, yes. రెండోది సీజన్, మూడోది container, fourth is your nutrients. ఎందుకంటే all creepers requires excellent nutrient, చాలా కావాలి వాళ్ళకి, హెవీ ఫీడర్స్ ఆల్ క్రీపర్స్. కాబట్టి ఎవరెవరికి సొర లేదో ఒక ఆర్టికల్ రాస్తాం మేము. ఫస్ట్ అందరికన్నా ఇప్పుడు చూసాం మన కళ్ళతో, సేమ్ సీడ్స్ మా దగ్గర నుంచి తీసుకున్నాం. అది అనితా గారు వచ్చి చెప్తారు ఎట్లా అనేది. అనితా గారు అనితా గారు ఆవిడ లాస్ట్లో చెప్తారు సొర ఎలా పెంచాలి, ఇట్లా ఎన్ని ఎలా వచ్చాయి అనేది ఆవిడ చేస్తారు. ఎందుకంటే లైవ్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారు. నేను తెలియకుండా, నేను పెంచకుండా నేను చేయను. నేను 7 feet సొర పెంచాను, ఈ బర్డ్స్ అంటే అన్ని పెంచాను. All are small containers only. I will share my experience with you later. మనం కూడా
నా పేరు దిల్షాద్, కర్నూలు నుంచి వచ్చాను.
మైక్ కొంచెం కింద పెట్టు, దగ్గరికి పెట్టు.
నా పేరు దిల్షాద్, కర్నూలు నుంచి వచ్చాను. నాకు అన్ని మొక్కలు ఇష్టమే. మా తోటలో ఎక్కువ కూరగాయ మొక్కలే ఉంటాయి.
కర్నూలు నుండి వచ్చారు ఆవిడ, దిల్షాద్ గారు.
మా తోటలో ఎక్కువ కూరగాయ మొక్కలే ఉంటాయి. అయితే దాంట్లో అంజీరా మొక్క అంటే నాకు చాలా ఇష్టము. నేను పెంచలేని మొక్క బ్రహ్మకమలం. గత 4 సంవత్సరాల నుంచి దాన్ని పూలు పూయించడానికి ఎంతో ట్రై చేస్తున్నాను, కానీ ఇంతవరకు ఒక పువ్వు కూడా పూయడం లేదు.
ఓకే, బ్రహ్మకమలం అంట.
అవును,
టిప్స్ లాస్ట్ లో చెప్తారు. సునీత తీసుకోండి. ఒక నోట్ చేసుకుంటే.
Hi happy gardeners, నేను అచ్యుత సునీత అండి. దోమలగూడలో ఉంటాను. నేను. నేను టెర్రస్ పైకి వెళ్ళగానే ఫస్ట్ చూసుకునేది కృష్ణుడిని. అక్కడ ఎదురుగానే కృష్ణుడు ఉంటాడు, వాటర్ లిల్లీస్ ఉంటాయి. నాకు ఇష్టమైన ప్లాంట్ అంటే స్వీట్ లెమన్. వెళ్ళి రోజు ఒకటి తీసుకొని తినేస్తుంటాను. ఇంకా నేను పెంచలేకపోయిందంటే అన్ని పెంచాను కానీ ఫెయిల్ అవుతున్నాను. మెయిన్ ఏంటంటే బీరకాయ చాలాసార్లు టిప్స్ కూడా తీసుకొని చేశాను కానీ అయినా ఫెయిల్ అవుతున్నాను.
హ్యాండ్ పాలినేషన్ చేశారా మీరు?
హ్యాండ్ పాలినేషన్ మర్చిపోతుంటాను, అదంతా నాదే తప్పు.
మరి అది చెయ్యకపోతే ఎలా సక్సెస్ అవుతారు?
తీగ కూడా తొందరగా ఎండిపోతుంది, తెలియదు నాకు.
Hand pollination is must.
ఇంకోటి వైట్ కాకర చాలా సార్లు వేసాను, రాలేదు. ఇవి రెండు అయితే ఫెయిల్ అవుతున్నాను. సొరలు అయితే పెంచాను బాగానే. ఇవి రెండే
కొమ్మలతోటే బతికిచ్చేస్తారు మీరు, అవి కష్టం అంటున్నారు మీరు కదా.
కరెక్టే కానీ ఇంకా
కాదు, పక్కింటికి వెళ్ళిపోమన్నా.
పక్కింటికి వెళ్తున్నాను, ఉండండి ఒక నిమిషం, పక్కింటికి వెళ్తున్నాను.
పక్కింటికి వెళ్ళండి, మీకు అన్నీ దొరుకుతాయి, ఎందుకు పెంచడం?
Hello happy gardeners, నా పేరు కమల. ఫస్ట్ మైక్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆలోచిస్తున్నాను, నేను ఏది మా ఇంట్లో పెంచలేకపోతున్నాను గార్డెన్లో చెప్పాలి అని ఆలోచిస్తున్నాను.
ఏమి లేదు, ఏమి లేదు. ఇంకా 4 గంటలు ఆలోచించినా ఏముండదు.
ఇంతవరకు నాకు అసలు ఏమీ గుర్తు రావట్లేదు అనమాట, ఆలోచన కూడా రావట్లేదు. సో కాకపోతే ఒకటి చెప్తాను, పసుపు నిన్న హార్వెస్ట్ చేశానండి. 3 గ్రో బ్యాగ్స్ లో వేస్తే ఒక గ్రో బ్యాగ్ లో బాగా వచ్చినాయి, మిగతా అన్ని వాటర్ బల్బ్స్ వచ్చాయి. అది ఒక్కటి మటుకు ఫెయిల్ అయ్యారని ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. సో తర్వాత ఇంకోటి, నాకు గులాబీలు అంటే చాలా ఇష్టము. ఇష్టమైన మొక్క నా గార్డెన్ లో ప్రస్తుతానికి చెప్పాలి అంటే కేజీ వంకాయ అయితే చాలా ఇష్టం అండి, చాలా కాసాయి కాబట్టి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నేను ఝాన్సీ లక్ష్మీబాయి అండి. సికింద్రాబాద్ సైనిక్పురి యాప్రాల్ నుంచి వచ్చాను. ఫస్ట్ మీట్ అండి నాది హ్యాపీ గార్డెన్స్లో. నేను పెంచలేని మొక్క అంటే ఏం లేదండి, పెంచగలిగే మొక్కలే చూస్ చేసుకుంటాను మెయిన్. అంటే నా దగ్గర సాయిల్ ఎంత ఉంది, పాట్ ఎంత ఉంది, నేను ఎంత చేయగలను అనేది నేను ఆలోచిస్తాను. నాకు ఇష్టమైన మొక్క అంటే మాత్రం నాకు అన్ని మెడిసిన్ ప్లాంట్స్ ఎక్కువ ఉంటాయండి నా దగ్గర. సో ఫస్ట్ వెళ్తూ వెళ్తూనే ఏ దొండకాయ తెంచుకొని తినడం, బెండకాయ తెంచుకొని తినడము, సో లెమన్ ఆకులు స్మెల్ చూడడము, ఇలాంటిది నాకు బాగా అలవాటు అండి. సో ఇంకా వస్తే కనుక నాకు నాటు గులాబీ అండి. నాటు గులాబీలో pink and light pink and dark pink రెండు నాటు గులాబీ చాలా ఇష్టం అండి. సో బాగా స్మెల్ చేస్తుంటాను దాన్ని. ఈవినింగ్ ఏంటంటే రెక్కలు బాగా నమిలి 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 టేస్టీగా తినేస్తాను.
తినేస్తా. సేమ్ పించ్ నేను కూడా, నాకు కూడా చాలా ఇష్టం.
thank you so much అండి. This is నిజంగా చెప్పాలంటే చాలా మంచి ఆపర్చునిటీ అండి. Thank you happy gardens అండి. Thank you so much.
నమస్తే అండి, నా పేరు రాధా మాధవి. నేను మల్కాజిగిరి నుంచి వచ్చాను. నాకు ఇష్టమైన మొక్క మా గార్డెన్ లో బేలింబి అండి, బిలంబి. ఈ బిలంబి ఉసిరి నేను సంవత్సరం అంతా చింతపండు టమాటా లేకుండానే అన్ని మేనేజ్ చేస్తున్నాను ఈ బేలింబి తోటి.
మరి చాలా పుల్లగా ఉందండి, నేను టేస్ట్ చూసాను కదా, చాలా పుల్లగా ఉంది. ఎట్లా బతుకుతున్నారు అది?
అయితే నేను అన్ని పీసెస్ చేసి కొంచెం ఉప్పేసి, కొంచెం పీసెస్ వేసి ఉప్పేసి స్టోర్ చేస్తాను.
చాలా పుల్లగా.
పప్పులో పులిహోర, పచ్చడి అన్ని సంవత్సరం అంతా నాకు వస్తది. నాకు ఇష్టమైన అది. నేను ఆనపకాయలు అసలు నేను కలగా మిగిలిపోయింది నేను ఆనపకాయ పెంచడం, అదొకటి నేను ఫెయిల్ అయ్యాను.
సొరకాయ అంటే మనం 34 గార్డెన్ బయట పెట్టాలి.
సో thank you అండి, Thank you అండి.